వేములవాడ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు ప్రత్యేక తరగతులను నిర్వహించడంతో వారికి మధ్యాహ్న భోజన సదుపాయం కల్పించాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకువెళ్లగా వారి ఆదేశాల మేరకు తాటికొండ పవన్ కుమార్ ఎర్రా శ్రీనివాస్ కొత్త అనిల్ కుమార్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో మధ్యాహ్న భోజన కార్యక్రమం నిర్వహిస్తున్నారు మంగళవారం గజవాడ గణేష్ విద్యార్థులు మధ్యాహ్న భోజనం ఏర్పాటుకు విరాళం అందించారు అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థులు ఆకలి తీర్చే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు ఈ కార్యక్రమంలో తాను భాగస్వామ్యం అవడం సంతోషంగా ఉందన్నారు విద్యార్థిని విద్యార్థులు చదువులో ఉత్తీర్ణత సాధించి ఈ కళాశాలకు మంచి గుర్తింపు తీసుకురావాలని కోరారు ప్రభుత్వ కళాశాలలో కూడా మంచి విద్యను అందిస్తున్నామని చెప్పుకోవడానికి ఇది ఒక నిదర్శనం అని స్టడీ అవర్ రూపకంగా కానీ ప్రత్యేక క్లాసుల రూపంగా కానీ కళాశాల అధ్యాపకులు చేస్తున్నటువంటి ఆలోచన గొప్ప విషయం అని చెప్పారు ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు కళాశాల విములవాడలో చదువుతో పాటుగా పిల్లలకు మధ్యాహ్న భోజనం అందిస్తున్నటువంటి మన వైశ్య బృందానికి మరియు ఈ రోజు అన్నదాన కార్యక్రమంలో దానం చేసినటువంటి మనం అన్ని దానాలు చేస్తామో గోదానము భూదానము సువర్ణదానం అన్ని దానాలకెళ్ళ అన్నదానం అనేది చాలా గొప్పది ఎందుకంటే ఏదైనా మనం దానం చేస్తే ఇంకా ఇంకా చేయాలనిపిస్తుంది అడిగే వాళ్ళకు కూడా ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది కానీ మనం కడుపు నిండా అన్నం పెడితే వాళ్ళు తృప్తిగా తిని ఇక చాలు అని ఆశీర్వదిస్తారు ఆ ఆశీర్వాదం అనేది మనకి ఎప్పటికీ కూడా చాలా తృప్తినిస్తుంది అలాంటి సదుద్దేశంతో మన కళాశాలకు వచ్చి మా పేద విద్యార్థులకు చదువు మేము నేర్పిస్తున్నాం చదువుతో పాటు వాళ్ళ అర్ధాకలిని తీర్చి మంచి రిజల్ట్ రావాలనే ఉద్దేశంతో ముందుకొచ్చి దానం చేస్తున్నటువంటి అన్నదాన కార్యక్రమంలో ముందున్నటువంటి మన ఈరోజు ఈరోజు దాతలకి ప్రత్యేక కృతజ్ఞతలు గజవాడ గణేషు వైశాలి దంపతులకి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాము ఇంకా ఇలా ముందు ముందు మంచి మంచి కార్యక్రమాల్లో మీరు చేయాలి ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం కృతజ్ఞతలు మంచి రిజల్ట్ కొరకు మధ్యాహ్న భోజనం కొరకు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని వారి ఆధ్వర్యంలో ఎనిమిదో రోజు మధ్యాహ్న భోజన కార్యక్రమం గజవాడ గణేష్ విశాలి దంపతులు వారు ఈరోజు అన్నదానం అన్నదానం చేస్తున్నారు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు జరుపుతున్నారు స్థానిక వేములవాడ స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుండి ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ విద్యార్థులకు యాన్యువల్ పరీక్షల సందర్భంగా ప్రిన్సిపల్ గారు విద్యార్థులు మంచి మార్కులు తెచ్చుకొని మెరిట్ సాధించాలనే ఒక సంకల్పంతో వారు వారు దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులకు కానీ వారు టిఫిన్ తెచ్చుకోలేని వారి విద్యార్థుల కొరకు మధ్యాహ్న భోజనాన్ని ప్రొవైడ్ చేయమని మన గౌరవ భీమ్రావాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారి దృష్టికి స్థానిక ప్రిన్సిపల్ గారు తీసుకెళ్లగా వారు ఉన్న ఫలంగా ప్రభుత్వాన్ని ఉండే వీలు కాదు అని నేను నా వల్ల సాయ సహకారం అందిస్తా అని ప్రిన్సిపల్ గారికి చెప్పడం వారు మమ్మల్ని విల్చుకొని తమకు ఇట్లా మధ్యాహ్న భోజనాన్ని మన అందరం కలిసి సమకూర్చాలి అనగా సరే అన్న మీరు ఈ యొక్క ఆశీస్సులతోటి మీ యొక్క సూచనతోటి మధ్యాహ్న భోజనాన్ని విద్యార్థులకు అందజేస్తామని వారికి హామీ ఇవ్వడం జరిగింది అదే తదువుగా చదువుగా అన్న మొదటి రోజు ఆయన యొక్క ప్రోద్బలంతో ఆయన యొక్క సహకారంతో మధ్యాహ్న భోజనాన్ని ప్రారంభించడం జరిగింది మొదటి రోజు దాతగా గౌరవనీయులు శాస్త్రులు ఆలస్యమోగా అలాగే ఈ రోజు వరకు ఎనిమిది రోజులు ముఖ్యం కూడా మధ్యాహ్న భోజనం విద్యార్థులకు సమకూర్చడం జరిగింది ఈనాటి మధ్యాహ్న భోజనానికి సహకరించినటువంటి దాతలు పెజవాడ గణేష్ విశాలి దంపతులు వేములాడ వాస్తవులు ఈ ఇరవై నాలుగు ఈ నెల ఇరవై నాలుగు వరకు కూడా ప్రతినిత్యం మధ్యాహ్నం భోజనం విద్యార్థులకు అందజేయడం జరుగుతుంది ఈ యొక్క అన్నదాన ఈ యొక్క మధ్యాహ్న భోజనానికి సహకరించిన దాతలందరికీ కూడా మా నిర్వాహకుల పక్షాన మరియు ఆలస్యమైన పక్షాన వారందరికీ ధన్యవాదాలు ఈ చక్కటి కార్యక్రమాన్ని మాకు అప్ప ఎత్తినటువంటి ఆలసిందన గారికి కూడా ప్రత్యేక తెలు